బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ షాక్. అంతర్జాతీయ పరిస్థితులు బాగున్నా అమెరికా తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం బంగారం ధరలను ఆకాశానికి చేర్చింది. ఈ రోజు ఉదయం నిద్రలేవగానే పెళ్లిళ్లు పెట్టుకున్న వారికి, బంగారం మీద పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి, ముఖ్యంగా ఇంట్లో ఆడబిడ్డ పెళ్లి చేద్దామని కలలు కంటుకున్న మధ్యతరగతి తండ్రులకు ఒక చేదు వార్త ఎదురైంది. అవును, బంగారం మంట పుట్టిస్తోంది. కాఫీ తాగుతూ పేపర్ చూద్దామని తెరిచిన వారికి లేదా మొబైల్లో రేట్లు చూసిన వారికి గుండె ఆగినంత పనైంది. నిన్నటి వరకు ఒక రేట్, తెల్లారేసరికి మరో రేట్. ఇది మామూలు పెరుగుదల కాదు, ఇదొక విస్ఫోటనం. రాత్రికి రాత్రే ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఊహించని స్థాయికి చేరుకున్నాయి. ఎంతలా అంటే ఒక సామాన్యుడు ఇక బంగారం జోలికి పోవాలంటేనే భయపడిపోయేంతలా. అమెరికాలో జరిగిన ఒక్క పరిణామం మన హైదరాబాద్ మార్కెట్ ను కుదిపేసింది. ఒక్కసారి ఆలోచించండి, మన తెలుగు వారి ఇళ్లలో బంగారం అంటే కేవలం మెటల్ కాదు, అది మన ఆత్మ గౌరవం, మన ఆడబిడ్డల ఆస్తి. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? తులం బంగారం ధర అక్షరాల 1,35,810 రూపాయలు దాటిపోయింది. గత నెలలో రేటు చూసి పోనీలే వచ్చే నెల జీతం రాగానే కొందాం అనుకున్న ఉద్యోగి పరిస్థితి ఏంటి? వచ్చే మాఘమాసంలో కూతురి పెళ్లి పెట్టుకుని ఇప్పుడే షాప్కు వెళ్దాం అనుకున్న ఒక రైతు పరిస్థితి ఏంటి? ఈ రోజు పెరిగిన రేట్ చూస్తుంటే సామాన్యుడికి బంగారం ఇక అందని ద్రాక్షలా మారిపోతుందా అనే అనుమానం కలుగుతోంది. బంగారం కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుందా? అసలు ఈ పరుగు ఎక్కడ ఆగుతోంది? షాకింగ్ విషయం ఏంటంటే మిగతా ప్రపంచం అంతా ప్రశాంతంగానే ఉంది. యుద్ధాలు లేవు, పెద్దగా గొడవలు లేవు. అయినా సరే రేట్లు ఎందుకు భగ్గుమన్నాయి? దీనికి కారణం వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న అమెరికా. అవును, అమెరికా తీసుకున్న ఒక సంచలన నిర్ణయం మన వంటింటి బడ్జెట్ ను తలకిందులు చేసింది. అక్కడ ఫెడరల్ రిజర్వ్ తీసుకున్న ఒక్క డెసిషన్ ఇన్వెస్టర్లని భయపెట్టింది. వాళ్ళందరూ షేర్ మార్కెట్ ని వదిలేసి బంగారం వైపు పరుగులు తీస్తున్నారు. వాళ్ళ పరుగు మన కొంప ముంచింది. ఈ రోజు మనం పై పై మాటలు మాట్లాడుకోవద్దు, లోతుగా విశ్లేషిద్దాం. నిపుణులు ఏమంటున్నారు, చార్ట్స్ ఏం చెప్తున్నాయి, నా దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఎపిసోడ్ పూర్తయ్యేసరికి మీ జేబులో డబ్బును ఎలా కాపాడుకోవాలో ఒక క్లారిటీ మీకు వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,35,810 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,24,490 రూపాయల వద్ద ఉంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధరలు పెరిగినా వెండి ధరలు మాత్రం స్థిరంగా కొనసాగుతున్నాయి. దీంతో హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 2,56,900 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మైండ్లో, ప్రతి మధ్యతరగతి తండ్రి ఆలోచనలో మెదులుతున్న ప్రశ్న మూడే మూడు. ఒకటి, అసలు అమెరికాలో ఏం జరిగింది? రెండు, 1,35,000 రూపాయలు దాటిన ఈ రేట్ ఇంకా పెరుగుతోందా లేక తగ్గుతుందా? మూడు, ఇప్పుడు కొనాలా లేక వెయిట్ చేయాలా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం దొరికితే మీ టెన్షన్ సగం తగ్గుతుంది.
చాలా మంది అనుకుంటారు, మనం బంగారం కొనేది మన ఊర్లో కదా, అమెరికాలో ఏదో జరిగితే ఇక్కడ ఎందుకు రేట్లు పెరుగుతాయి అని. దీని వెనుక ఒక సింపుల్ లాజిక్ ఉంది. ప్రపంచం మొత్తం మీద బంగారానికి బాస్ ఎవరంటే అమెరికన్ డాలర్. గత 48 గంటల్లో అమెరికాలో రెండు కీలక పరిణామాలు జరిగాయి. మొదటిది, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపుపై చేసిన ప్రకటన. ఎప్పుడైతే బ్యాంకులో వడ్డీలు తగ్గుతాయో ఇన్వెస్టర్లు బ్యాంకులో డబ్బులు దాచుకోవడం మానేస్తారు. వాళ్ళకి వెంటనే గుర్తొచ్చే ఆల్టర్నేటివ్ బంగారం. రెండవది, అమెరికా ఆర్థిక మాంద్యం భయాలు. అక్కడ ఉద్యోగాలు తగ్గుతున్నాయని, మార్కెట్ క్రాష్ అవ్వొచ్చునని ఒక రిపోర్ట్ రాగానే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు భయపడ్డారు. షేర్ మార్కెట్లో పెట్టిన లక్షల కోట్లు ఆవిరైపోతాయేమోనని భయం వేసింది. అప్పుడు వాళ్ళకి కనిపించిన ఏకైక సేఫ్ జోన్ గోల్డ్. దీన్నే ఎకనామిక్స్ లో సేఫ్ హెవెన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ప్రపంచంలో ఎక్కడ ఏ గొడవ జరిగినా, ఏ దేశం దివాలా తీసినా అందరూ పరిగెత్తేదే బంగారం వైపుకే. అమెరికాలో లక్షల కోట్లు ఒక్కసారిగా బంగారం మీదకి మళ్ళాయి. దాంతో డిమాండ్ పెరిగి అది లండన్ మార్కెట్ ని తాకి అక్కడి నుంచి మన ముంబై, హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో మంట పుట్టించింది. అంటే అమెరికా చేసిన పనికి శిక్ష మనం అనుభవిస్తున్నాం అన్నమాట. ఇక రెండో ప్రశ్న, ఇది చాలా సీరియస్. 1,35,810 రూపాయలు దాటిన ఈ రేట్ ఇక్కడితో ఆగుతుందా? నా విశ్లేషణ, బులియన్ మార్కెట్ నిపుణుల అంచనా ప్రకారం ఇప్పట్లో భారీగా తగ్గే అవకాశం లేదు. అవును, ఇది చేదు నిజం. ఎందుకంటే రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, పెళ్లిళ్ల సీజన్ డిమాండ్. రేటు ఎంత ఉన్నా మన వాళ్ళు కొనడం ఆపరు. లోకల్ డిమాండ్ స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు రేట్లు తగ్గవు. వ్యాపారులు కూడా ఇదే అదునుగా భావిస్తారు. రెండు, యుద్ధ మేఘాలు. ఇజ్రాయెల్, ఉక్రెయిన్ వైపు నుంచి వస్తున్న వార్తలు ఇంకా ఆందోళనకరంగానే ఉన్నాయి. యుద్ధం భయం ఉన్నంతకాలం బంగారం రేట్ పై పైకి చూస్తుంది తప్ప కిందకు చూడదు. కాబట్టి నా అంచనా ప్రకారం రాబోయే కొన్ని రోజుల్లో బంగారం ధర 1,38,000 రూపాయలు లేదా 1,40,000 రూపాయలు టచ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవేళ తగ్గినా అది కేవలం 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు కరెక్షన్ మాత్రమే తప్ప మళ్ళీ పాత రేట్లకు రావడం ఇప్పట్లో అసాధ్యం. ఇక ఫైనల్ గా మమ్మల్ని ఏం చేయమంటారు? ఇప్పుడు కొనాలా ఆగాలా అనే ప్రశ్నకు కేటగిరీ నంబర్ 1, శుభకార్యాలున్నవారు మీ ఇంట్లో వచ్చే నెలలోనో 2 నెలల్లోనో పెళ్లి ఉంటే దయచేసి వెయిట్ చేయకండి. ఎందుకంటే రేపు రేట్ ఇంకా పెరిగితే మీరు మరింత నష్టపోతారు. అయితే ఒక చిన్న టిప్, మొత్తం బంగారం ఒకేసారి కొనకండి. ఈ రోజు సగం కొనండి, వారం రోజులాగే మార్కెట్ చూసి మిగతా సగం కొనండి. దీన్నే యావరేజింగ్ అంటారు. దీనివల్ల రేటు కొంచెం తగ్గినా మీకు లాభమే. కేటగిరీ నంబర్ 2, ఇన్వెస్టర్లు కేవలం లాభం కోసం లేదా దాచుకోవడానికి కొనాలనుకునేవారు ప్రస్తుతం కొనకండి, ఆగండి. మార్కెట్ ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది. చరిత్రలో ఎప్పుడూ లేనంత రేటు దగ్గర కొంటే రేపు చిన్న కరెక్షన్ వచ్చినా మీరు నష్టపోతారు. ఈ వేడి చల్లారనివ్వకండి. అమెరికా మార్కెట్ కాస్త కుదుట పడ్డాక రేట్లు కొంచెం దిగువస్తాయి, అప్పుడు కొనొచ్చు. గుర్తుపెట్టుకోండి, బంగారం ఎప్పుడూ మంచి పెట్టుబడే, కానీ అత్యవసరమైతే తప్ప ఇలా మంట మండుతున్నప్పుడు చేయి పెట్టకపోవడమే మంచిది. బంగారం గురించి ఇంతసేపు మాట్లాడుకున్నాం. మరి ఎప్పటి నుంచో మనం పేదవాడి బంగారం అని పిలుచుకునే వెండి పరిస్థితి ఏంటి? నిజం చెప్పాలంటే బంగారం కంటే వెండి రేట్లే సామాన్యుడికి ఎక్కువ షాక్ ఇస్తున్నాయి. అది కూడా సైలెంట్ గా చుక్కలు చూపిస్తోంది. అసలు వెండి ఎందుకు ఇంతలా పెరుగుతోంది? దీనికి కారణం కేవలం ఆభరణాలు మాత్రమే కాదు, బంగారం అనేది లగ్జరీ, కానీ వెండి అనేది అవసరం. ప్రపంచం మారుతోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా solar panels, electric vehicles, 5G technology వస్తున్నాయి. వీటన్నింటి తయారీలో వెండి అత్యంత కీలకం. ఇండస్ట్రియల్ గా డిమాండ్ విపరీతంగా పెరగడం, దానికి తగ్గట్లుగా సప్లై లేకపోవడమే ఈ రేట్ల పెరుగుదలకు అసలు కారణం. నిపుణులు ఏమంటున్నారంటే బంగారం కంటే వేగంగా వెండి ధరలు పెరిగే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కిలో వెండి ధర 3 లక్షల రూపాయలు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి నా సలహా ఏంటంటే, మీరు లక్షలు పెట్టి బంగారం కొనలేకపోతున్నారా? అయితే వెండి మీద దృష్టి పెట్టండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే రాబోయే కాలంలో బంగారం ఇచ్చే రిటర్న్స్ కంటే వెండి ఇచ్చే రిటర్న్సే ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. సో వెండిని తక్కువ అంచనా వేయకండి, అది ఇప్పుడు కొత్త బంగారం. సో ఇది ఈ రోజు బంగారం వెండి కథ వెనుకున్న అసలు కథ, భవిష్యత్తు చిత్రపటం. అమెరికా తుమ్మింది, మనకు జ్వరం వచ్చింది. కానీ ఈ జ్వరం త్వరగా తగ్గాలని కోరుకుందాం. మీకు ఇంకేమైనా సందేహాలున్నాయా? మీ దగ్గర బంగారం ఉందా? దాన్ని అమ్మాలనుకుంటున్నారా లేదా కొత్తగా కొనాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో నాతో పంచుకోండి. ప్రతిరోజు ఇలాంటి పక్కా అనాలిసిస్ కోసం, నిజాయితీ గల వార్తల కోసం మన Koluguri 24/7 News TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు.
పాజిటివ్ ప్రియులకు అలర్ట్. రాత్రికి రాత్రే బంగారం వెండి ధరలో భారీ మార్పు కనిపించింది. ఇటీవల ఆల్ టైమ్ గరిష్టాల నుంచి బంగారం ధర 3 రోజుల్లో భారీగా దిగొచ్చిన సంగతి తెలిసిందే. అయితే మళ్లీ కొత్త సంవత్సరంలో రేట్లు పెరుగుతున్నాయి. అంతర్జాతీయంగా అనిశ్చితి, యుద్ధాలు, పలు దేశాలపై భారీగా సుంకాలు విధించడం సహా డాలర్ విలువ తగ్గడం, కేంద్ర బ్యాంకులు విపరీతంగా బంగారం కొనుగోలు చేయడం, ఇలా పలు కారణాలతో బంగారం సురక్షితమైన పెట్టుబడి సాధనంగా మారింది. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,36,210 రూపాయలుగా ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,24,860 రూపాయల వద్ద కొనసాగుతోంది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. మరోవైపు వెండి ధర చూస్తే ఇప్పుడు ఒక్క రోజులోనే 4,000 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 2,00,060 రూపాయలుగా ఉంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో.